బాలరాజు పూర్తిగా మారిపోయాడు అని తెలుసుకున్నప్పటి నుంచి సత్యం బాలరాజుతో ఎంత మంచిగా ఉంటాడో. కృష్ణార్జునుల్లాగా ఈ బావ మర్దులు బావ మర్దులు కూడా కలిసి ఉంటారనమాట. అది చూసి హరిశ్చంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మిమ్మల్ని ఇద్దరిని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది సత్యం అంటూ. అయితే మొత్తం మీద ఇక కాగితాల మీద సంతకం పెట్టించేసుకుంటాడు. ఖచ్చితంగా ఒక మూడు రోజుల్లో నేను కావేరిని విడిపించుకొని వచ్చేస్తానన్నట్టు చెప్తాడనమాట. ఆ మాట విన్న చిన్ని సంతోషం అంత ఇంత కాదు. చిన్ని అంత ఆనందంగా అంత సంతోషంగా ఉండడం చూసి సత్యం కానీ బాలరాజ్ కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. Thanks రాజు అంటూ చిన్ని రాజుని ఒక నాన్నలాగా హత్తుకుంటుందన్నమాట. అప్పుడు ఆ ఫీలింగ్ తనకు బాగా నచ్చుతుంది. నా కూతురు రాజు అని పిలిచినా నాన్నగా మనసులో దగ్గరకు తీసుకుందిలే అన్నట్టు హ్యాపీగా ఉంటాడు. ఇక బావ బావమర్దులు మాట్లాడుకోవడము, చిన్ని వీళ్ళందరూ సంతోషంగా ఉండడము, సత్యం మొహంలో కూడా నవ్వు ఇన్ని రోజులకు చూసామన్నమాట. అంత హ్యాపీగానే ఉంటుంది. అయితే మామయ్య ఏమంటే అమ్మ వస్తుంది కదా అన్నట్టు చందుకుడు బిర్యానీ చేయాలి అని చెప్పడంతో ఇద్దరు కిరాణా సామాన్లకు అన్నట్టు వెళ్తారు. సరే మీకోసం బిర్యానీ చేస్తానరా, మీ అత్త ఇంకో వచ్చేస్తుంది కాబట్టి అని. ఇక అనుకున్నదే తడుగా సత్యం మొదలు పెట్టేశాడు. ఇంట్లో అందరికీ బిర్యానీ వండి పెడతాను అంటూ పనిలో దిగేస్తాడనమాట. అందరికి చక్కగా వండి పెడతాడు. ముందు బాలరాజుకే వేసిస్తాడు ప్లేట్లో, బాలరాజు నువ్వు తిను అంటూ. ఇక బాలరాజు కూడా సత్యంతో ప్రేమగా ఉంటాడు. అక్కడ సీన్ మొత్తం చాలా బాగుంటుంది. కానీ సరళ ఈ లోహిత విషయానికి వస్తే భయపడుతూ ఉంటారు. నిజంగా కావేరి జైలు నుంచి వచ్చేస్తే మన పరిస్థితి ఏంటి, ఊహించుకుంటేనే భయమేస్తుంది అనుకుంటూ కావేరి రాకుండా నా దగ్గర ఒక ప్లాన్ ఉందిలే, నా ప్లాన్లో నేనున్నాను అంటూ సరళ అనుకుంటుంది అనమాట. మళ్ళీ సరళ ఏం పిచ్చి పని పని చేస్తుందంటే కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.